సీనియర్ నటులు కోట శ్రీనివాసరావు గారు. ఆయన వేయని వేషం లేదు. హీరోగా, విలన్గా, కమెడియన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా తెలుగుతో పాటుగా కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో కూడా నటించారు. సుమారు 750కి పైగా సినిమాల్లో నటించి ఎన్నో అవార్డ్స్ని అందుకున్నాడు. ఆయన ఏ పాత్రలో అయినా సరే జీవించేయగలడనే చెప్పాలి. చిరంజీవి గారి ప్రాణం ఖరీదు మూవీతో కెరియర్ని మొదలుపెట్టాడు. ఇక అక్కడి నుంచి వందల కొద్ది సినిమాల్లో విలన్గా, సహాయ నటుడుగా మనందరినీ అలరించారు. కోటా గారు ప్రస్తుతం వయసు రీత్యా ఎక్కువగా నడవలేని పరిస్థితుల్లో ఇంటి దగ్గర రెస్ట్ తీసుకుంటున్నారు. 2 ఏళ్ల క్రితం ఓ మూవీలో నటించిన కోటా గారిని ఆ తర్వాత మనం స్క్రీన్పై చూడలేదు. అలాగే అడపాదడపా కొన్ని ఇంటర్వ్యూస్లో కూడా పాల్గొనేవారు. అలీ గారి ఇంటర్వ్యూ, అలాగే సోషల్ మీడియాలో కూడా కొన్ని ఇంటర్వ్యూస్లో పాల్గొనే కోటా గారు ఇప్పుడు పూర్తిగా విశ్రాంతి తీసుకుంటూ ఉన్నారు. అయితే ఈరోజు బండ్ల గణేష్ గారు కోట శ్రీనివాసరావు గారింటికి వెళ్ళి ఆయనతో ఉన్న ఫోటోని షేర్ చేయగానే ఆ ఫోటో ఇప్పుడు ఇంటర్నెట్లో వైరల్ అవుతుంది. కోటా గారిని చూస్తుంటే ఆయన అభిమానుల గుండె తరుక్కుపోతుందని చెప్పాలి. ఎంతో చిక్కిపోయి ఆయన కాళ్ల పరిస్థితి చూస్తే అయితే కన్నీరాగదు. ఆయన కాళ్ళు ఉబ్బిపోయి రంగు కూడా మారిపోయి అలాగే కాలి వేళ్లు తీసేసినట్లుగా తెలుస్తుంది. కోటా గారికి ఏమైంది, ఇలా అయిపోయారని చాలామంది బాధపడుతున్నారు. ఆయన హెల్దీగా ఉండాలి అంటూ. ప్రస్తుతం కోటా గారి వయసు 83 సంవత్సరాలు. ఈ వీడియోలో ఆయనకు సంబంధించిన బండ్ల గణేష్ షేర్ చేసుకున్న ఫోటోని చూసేయండి. బండ్ల గణేష్ కోటా బాబాయిని కలవడం ఎంతో సంతోషంగా ఉంది ఆయన ఇంట్లో అంటూ షేర్ చేసుకున్నారు.